చూపెట్టవలసిన అవసరం లేదు ఈ ప్రభుత్వం పైన. మొన్నటి వరకు నిన్ననే వచ్చింది, మొన్ననే వచ్చింది, ఏమన్నా మంచి చేస్తారేమో అని చెప్పి అందరు ఎదురు చూసింది. కానీ నిజానికి చేతగాని దద్దమ్మగా కేవలం ఎన్నికల్లో గెలవడం కోసం ఏది బట్టి అది మాట్లాడి గెలిచిన తర్వాత చూద్దాంలే, ఈ ప్రజలు నన్ను ఏం చేస్తారు, ఈ ప్రజలను ఏం మోసం చేసినా నడుస్తుందనే ఒక ఉద్దేశంతో ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఒక్కొక్క వాగ్దానాన్ని మరి ఈరోజు నెరవేర్చడంలో వైఫల్యం చెందుతూ పక్కకు జరుపుతున్నది. ముందుగా వరికి ఐదు వందల రూపాయలు వడ్లకు మేము బోనస్ ఇస్తామని చెప్పి ఆ తర్వాత సన్న వడ్లకు మాత్రమే ఇస్తామన్నారు. ఇప్పుడు రుణమాఫీ విషయంలో ఎప్పుడైనా రుణం తీసుకునేటప్పుడు రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు, నేను చెప్తున్నా ఈరోజు ఎవరైనా లక్ష తీసుకొని ఉంటే ఇంకొక లక్ష తీసుకోండి, రెండు లక్షల వరకు డిసెంబర్ తొమ్మిది వరకు ఎవరెవరైతే తీసుకొని ఉంటారో వాళ్ళందరికీ మాఫీ చేస్తామని చెప్పి. మరి అయ్యా నువ్వేమన్నా తెల్ల కార్డు ఉన్నోళ్ళే తీసుకోమని చెప్పినావా అప్పుడు? లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు తీసుకోవద్దని చెప్పినావా? ఎందుకు ఈ దొంగ మాటలు మాట్లాడి ఓట్లు వేయించుకొని ఓట్లు వేసుకున్నాక ఈ షరతుల కార్యక్రమం ఎందుకు వచ్చింది అంటే, షరతులు పెట్టడంలో ఉద్దేశం ఏంటంటే ఎట్లా ప్రభుత్వం ఈ రుణాలను మాఫీ చేయడాన్ని ఎగ్గొట్టాలి అనే దానికే ఈ షరతులు. రైతులందరికీ రుణమాఫీ చేస్తామని చెప్పి ఇవాళ రైతుల రుణమాఫీని ఎట్లా ఎగ్గొట్టడం కోసమే ఈ షరతుల కార్యక్రమం పెట్టి ఇది ఇంతటితోనే ఆగది. రైతు భరోసా కూడా ఇదే విధమైన ద్రోహం ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం చేయబోతుంది. ఒకటి కాదు, వాళ్ళు చెప్పిన యొక్క అనేక విషయాలు ఇటువంటివి ఉన్నాయి. ఇవాళ మహిళలకు రెండు వేల ఐదు వందలు వేస్తామన్నారు, ఇంతవరకు ఆ మాటే మాట్లాడడం లేదు. నాలుగు వేల రూపాయల రుణ పెన్షన్ ఇస్తామన్నారు. నిరుద్యోగులనైతే నిట్ట నిలువ మోసం చేసిన ప్రభుత్వం ఇది. రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు, మెగా డిఎస్సి అన్నారు, జీవో ఫార్టీ సిక్స్ రద్దు చేస్తామన్నారు, గ్రూప్ వన్ పెంచుతాం, గ్రూప్ టూ పెంచి పోస్టులు వేస్తామన్నారు, నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. ఇట్లా మాయ మాటలు చెప్పి అధికారానికి వచ్చి ఇవాళ అధికారానికి వచ్చిన తర్వాత ప్రజలను మోసం చేస్తున్న యొక్క ప్రభుత్వం ఇది. అందుకోసమే ఈ యొక్క అబద్ధాల రైతు వ్యతిరేక మరి నిరుద్యోగుల యువత యువకు యువత యొక్క వ్యతిరేక, మహిళా వ్యతిరేక ఈ ప్రభుత్వాన్ని ఎండగట్టడం కోసం భారతీయ జనతా పార్టీ శ్రేణులందరూ కూడా ప్రజలను కలుపుకొని సన్నద్ధం కావాలని సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈ రాష్ట్రానికి ఏ విధమైన సహాయం చేయడానికైనా సిద్ధంగా ఉన్నారు. కానీ ఈ ప్రభుత్వం ఇవాళ వాటిని స్వీకరించి ప్రజలకు అందించడంలో కూడా చిత్తశుద్ధి లేదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మిత్రులారా, ఈ యొక్క సమావేశం తర్వాత మండల వైజ్గా మనం ఏదైతే సమావేశాలు ఏర్పాటు చేసుకుంటామో, ఏదైతే ప్రజలు ఇవాళ మోసపోయి బాధపడుతున్నారో ఈ ప్రభుత్వం పట్ల వాళ్ళందరినీ చైతన్యం చేసి వాళ్ళ యొక్క సమస్యల పరిష్కారం కోసం మనం వారి వెంట నడవాలని, వారికంటే ముందే మనం ఉండి వారి సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేయాలని సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఈరోజు ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే, ఈరోజు బీఆర్ఎస్ అనేది ఇవాళ రోజు రోజుకు ఆ పార్టీల ప్రజలు గెలిపించిన యొక్క ఎమ్మెల్యేలందరూ జారుకుంటున్నారు. అలాగే బీఆర్ఎస్ కును కాంగ్రెస్ పార్టీకి ఏమీ తేడా లేదు. బీఆర్ఎస్ పార్టీ అన్ని పార్టీల ఎమ్మెల్యేలను చేర్చుకున్నది. ఆ రోజు పెద్ద నీతులు చెప్పిండ్రు కాంగ్రెస్ వాళ్ళు. మొన్న ఎన్నికల ముందు కూడా బాగా నీతులు చెప్పిండ్రు. ఆ వేరే పార్టీలలో చేర్చుకుంటారా, చేర్చుకుంటే అన్యాయం కాదా ఇది, దీనికి సంబంధించిన యొక్క బిల్లు తీసుకొస్తాం, ఇది చేస్తాం, అది చేస్తాం అని చెప్పి మాట్లాడిన వాళ్ళు ఈరోజు వాళ్ళు కూడా అదే పని చేస్తున్నారు. అంటే ఈ రెండు పార్టీలు దొందు దొందే, వీటిలలో ఎలాంటి తేడా లేదు. ఈ రెండు కూడా రెండు కరప్ట్ పార్టీలే, రెండు కుటుంబ పార్టీలే, రెండు అవినీతి పార్టీలే, రెండు కూడా ప్రజలను మోసం చేసే పార్టీలే. ఆ రోజు ఉన్న యొక్క బీఆర్ఎస్ కూడా లక్ష రూపాయల వరకు రైతులకు రుణమాఫీ చేస్తామని చేయలేదు. ఇవాళ వీళ్ళు రెండు లక్షలు ఎట్ ఏ టైం చేస్తామని ఎట్లా ఎగ్గొట్టాలనే దానికోసం సాకులు వెతుకుతూ కమిటీలు పెట్టి ఇవాళ ఇటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నారు.
రాబోయేటటువంటి గవర్నమెంట్ కూడా మనము తప్పకుండా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వస్తున్నటువంటి విశ్వాసాన్ని మనం అందరం కూడా ప్రజల్లో కూడా క్రియేట్ చేయగలుగుతాం. ఆ విశ్వాసాన్ని క్రియేట్ చేయడానికి ప్రతి కార్యకర్త మనకి ఇప్పుడు సమయం ఉంది. ఎంపీ ఎన్నికలు మన జరిగినాయి. ఈ విషయాల్లో గ్రామాల అందరూ కూడా కార్యకర్తలు పనిచేసినటువంటి కార్యకర్తలు రేపు లోకల్ ఎలక్షన్ కూడా ఏ విధంగా ప్రిపేర్ కావాలో ఇప్పటి నుంచే ప్రిపేర్ కావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ప్రతి కార్యకర్త కూడా ఆషామాషిగా తీసుకోకుండా కేంద్ర ప్రభుత్వం ఈరోజు నిన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నిన్న రోడ్ల ప్రారంభ శంకుస్థాపనకు నిన్న జడ్చర్ల నియోజకవర్గంలో వచ్చింది. ఆ రోడ్ల శంకుస్థాపన చేసినామంటే రోడ్లన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం సహకారంతో వచ్చినాయి. కాబట్టి ఇక్కడ ఏ అభివృద్ధి పని జరుగుతున్నా దాంట్లో ఖచ్చితంగా మన కేంద్ర ప్రభుత్వం నిధులు ఉన్నాయి కాబట్టి మనం అందరం కూడా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి చోట కూడా వాటి గురించి ఎప్పటికప్పుడు ప్రజల ముందు కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సరే, నిన్న మంత్రి గారు వచ్చి చెప్పిండ్రు, కేంద్ర ప్రభుత్వమే నాకు గడ్కరీ గారు ఇచ్చిన నిధులు అని చెప్పిండ్రు, గడ్కరీ గారి ద్వారా మేము సాధించిన నిధులు సాధించిన రోడ్లు చేసి, కానీ మనం కూడా ప్రజలకు వాళ్ళ వాళ్ళ మనం ఉన్నాం కాబట్టి వాళ్ళు చెప్తారు, లేనప్పుడు చెప్పరు. కాబట్టి మనము గ్రామాల లోపల ప్రజల్లోకి మనం తీసుకెళ్ళాలి. ఈరోజు గ్రామ పంచాయతీ రోడ్డు కావాలి, ఎన్ఆర్ఈజిఎస్ రోడ్డు కావాలి, కేంద్ర ప్రభుత్వం నిధులతో ఎన్ఆర్ఈజిఎస్ రోడ్డు అయింది, ఎన్ఆర్ఈజిఎస్ ఫండ్స్ కేంద్ర ప్రభుత్వం ఫండ్స్, గ్రామ పంచాయతీ ఫండ్స్ కేంద్ర ప్రభుత్వం ఫండ్స్. ఈరోజు గ్రామాల లోపల రైతుల కోసం కిసాన్ సమ్మాన్ నిధి కేంద్ర ప్రభుత్వం టంచన్గా ఒక రోజు లేటు కాకుండా వాళ్ళ అకౌంట్లలో పడుతున్న, వాళ్ళు ఎవ్వరు చుట్టూ తిరగకుండా, వాళ్ళు ఎవరు తిరిగి అవసరమే లేకుండా వాళ్ళ అకౌంట్లలో కేంద్ర ప్రభుత్వం కిసాన్ సమ్మాన్ నిధులు వాళ్ళు చేస్తా ఉన్నారు. సో ఆయుష్మాన్ భారత్, ఆయుష్మాన్ భారత్ మన వాళ్ళు ఎంత పెద్ద ఎత్తున దీన్ని ఉపయోగించుకుంటే మనకు అంత లబ్ధి జరుగుతుంది. మన కార్యకర్తలు పోవాలి, గ్రామాల లోపల పోవాలి, ఇంటి పోవాలి, ఎవరున్న లబ్ధిదారుల దగ్గర పోయి ఆయుష్మాన్ భారత్ కార్డు అయిందా నీకు లేదా, ఎవరా నేను చేపిస్తాను ఈ కార్డు అని చేపిస్తే, మీరు కార్డు చేయించినటువంటి ఒక వాళ్ళ మాకు చేయించిండు, సహకారం చేసిండు, సేవ చేసేటటువంటి ఒక భావం వాళ్ళ లోపల మన కార్యకర్తలు కూడా ప్రతి ఒక్కరు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా విశ్వకర్మ, విశ్వకర్మ కూడా పెద్ద ఎత్తున మనకు శాంక్షన్లు వచ్చినాయి, మనం చేసిన చాలా మంది అవన్నీ గ్రౌండ్ చేయించే విధంగా మన వాళ్ళు పనిచేసుకోవాలి. సో ఇట్లా ప్రతి కేంద్ర ప్రభుత్వం పథకాలను ఏమైనా సరే ఒక అవగాహన కల్పించడమే కాదు, ఆ లబ్-, అర్హులైన వారిని ఏ విధంగా లబ్ధిదారులను చేయాలనేటువంటి పని కూడా మన కార్యకర్తలు చేస్తే దాని క్రెడిట్ పూర్తిగా మనకు వస్తది, మన పార్టీకి వస్తది. ఆ లక్ష్యంతో మనం ముందుకు పోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. ఇక్కడ వచ్చినటువంటి పదాధికారులు మీ మీ మండలాల సమావేశాలు పెట్టినప్పుడు ఈ విషయాలన్నింటిపైన కూడా మండలంలో ఉన్నటువంటి పదాధికారులకు కూడా అవగాహన కల్పిస్తూ, గ్రామాల్లో కూడా అవగాహన కల్పిస్తూ, వీటన్నిటిపైన కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ప్రతి పథకం పైన కూడా క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్కరికి తెలియాలి. ఈ పథకము కేంద్ర ప్రభుత్వాన్ని అని తెలియాలి. రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు చేసే మన మనమైనా వాళ్ళవైనా చెప్పుకుంటారు. కాబట్టి ఈరోజు హాస్పిటల్స్ లో కూడా నేషనల్ హెల్త్ మిషన్ నిధులు తప్ప వేరే నిధులే లేవు. నేషనల్ రూరల్ హెల్త్ మిషన్ ఏమో ఏరియా హాస్పిటల్స్ వస్తుంది, national health rural health mission ఏమో పిహెచ్సిలకు వస్తుంది, హెల్త్ మిషన్ ఏమో అర్బన్ ఏరియా ఏరియా హాస్పిటల్కి వస్తుంది. ఇది కూడా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న నిధులే. ఈ రోజు పట్టణాల్లో జరుగుతున్నటువంటి పట్టణ దవాఖానాలు, పల్లె దవాఖానాలు ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ నిధులే. వీటన్నిటి మన ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళ గ్రామీణ తీసుకెళ్ళాలి, బట్ అర్బన్ సెంటర్స్ లో అర్బన్ హెల్త్ సెంటర్స్ లో మనం తీసుకెళ్ళాలి. సో ఇవన్నీ కూడా పబ్లిక్ లో ఇవన్నీ మోదీ గారు ఇవన్నీ ప్రజల కోసం చేస్తున్నటువంటి విషయం, మన ప్రభుత్వం చేస్తున్నటువంటి విషయం అన్ని తెలియాలి ప్రజలకు.
తెలియజేసే బాధ్యత మనం అందరం కూడా తీసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. ఈరోజు రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు చాలా కీలకంగా, చాలా సీరియస్ గా మనం అందరం కూడా తీసుకొని ప్రతి కార్యకర్తకు ఒక బాధ్యత, అంటే ఒక పొలిటికల్ గా మనం ఎదగాలంటే స్థానిక సంస్థలే బేసు. స్థానిక సంస్థల్లో మీరు అందరూ పైకి వస్తారు. స్థానిక సంస్థల్లో గెలిస్తేనే ఇంకొక మెట్టు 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 ఎక్కుతూ ముందుకు పోతారు. స్థానిక సంస్థల్లో మనం బలోపేతం అయితేనే తెలంగాణలో తెలంగాణలో మనం ప్రభుత్వం ఏర్పాటు చేయగలుగుతాం. ఈరోజు మోదీ గారి మీద ఇంత విశ్వాసం ఉండబట్టే దేశమంతా మనం ఇక్కడ మన గ్రామాల్లో గెలవకపోయినా అక్కడక్కడ బలమున్న చోట గెలిచినా ఈరోజు ఎంపీ స్థానాలు గెలిచినామంటే ఒక విశ్వాసం. కాబట్టి ఆ విశ్వాసాన్ని ప్రతి గ్రామంలో మనము ఈరోజు సంపాదించాల్సినటువంటి అవసరం ఉంది, ప్రజలకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. సో ప్రతి కార్యకర్త ఆ మోటివేషన్ తో ముందుకు వెళ్ళాలని చెప్పి ఈ సందర్భాన్ని నేను కోరుతా ఉన్నా.